హిందూ ధర్మ రక్షా సమితి నుంచి నేను శ్యామ్ సుందర్ మాట్లాడుతున్నాను. అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా ఆ రాముని యొక్క మందిరం ఓపెనింగ్ 22/1/2024లో జరుగుతుంది. ఈ విషయాన్ని పురస్కరించుకొని ప్రతి హిందువుకు కూడా ఈ విషయం చేరాలని, ఈ రామ మందిరం ఉత్సవం అందరూ కూడా పులకించాలని ఉద్దేశంతో ఒక కార్యక్రమం హిందూ ధర్మ రక్ష సమితి చేపట్టింది. ఇది రేపు సోమవారం 9 గంటలకి ప్రతి ప్రధాన కూడల్లో, సపోజ్ ఒక కోట జంక్షన్ కానీ, కాంప్లెక్స్ కానీ, అలాగే SBI main centre కానీ, ఇలా కొన్ని కూడల్లో ఈ వెహికల్కి స్టిక్కర్ ద్వారా అంటించే కార్యక్రమం చేపట్టాం. అలాగే టూ వీలర్కి ఈ వెహికల్, అలాగే పెద్ద వెహికల్స్కి, ఫోర్ వీలర్స్కి, త్రీ వీలర్స్కి ఈ యొక్క స్టిక్కర్స్ నమూనాని మీకు చూపిస్తున్నాను. ఇదే అంటించే కార్యక్రమం చేపట్టామట. కాబట్టి దీని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా రామ మందిరం ఎప్పుడు ప్రారంభోత్సవం అవుతుందనే విషయాన్ని తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విధంగా ప్రతి కూడల్లోనే మన హిందూ బంధువులు, అలాగే ఇతర సంఘాలు కూడా కలిసి అందరం కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేస్తున్నారు కూడా. ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలని ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.